Hi friends, Rasavada alchemy channel Ayurveda ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కరోనాకు సంబంధించి ఆయుర్వేద మందు గురించి తెలుసుకుందాం. కరోనాకు ఇదివరకు కొంత పోస్ట్ కోవిడ్ సమస్యలతో బాధపడే వాళ్లకు ఇది చెప్పబోయేది ఆయుర్వేద మందు అనేది ఉపయోగపడుతుంది. కరోనా కూడా ఉపయోగపడుతుంటుంది. ఈ మందు ఎలా ఉపయోగించాలంటే, జామ ఆకులు, లేత ఆకులు తీసుకొచ్చుకొని నూరాలండి. మెత్తగా నూరి చిన్న చిన్న గోళీలుగా చేసుకోవాలి. చేసుకొని గోళీల్ని మూడు మూడు రోజులు ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి వేసుకోవాలి. మళ్ళీ ఈ 3 గోళీలు కషాయం ఉదయం పూట తాగాలి. ఆ గోళీలు, దంచిన పౌడరు ఉంటుంది కదా గోళీ, ఆ పౌడర్ నీళ్ళకు దంచి కచ్చపచ్చ దంచేసి, లేకపోతే ఆకునైనా దంచి నీళ్ళల్లో వేసి వేడి చేసి దాంట్లో కషాయం చేసుకొని ఇలా 3 రోజులు తాగాలి. లేకపోతే సీరియస్ అంటే ఇలా 3 రోజులన్నా 6 రోజులన్నా ఖచ్చితంగా తాగాలి. తాగితే కరోనా అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. ఇది ఖచ్చితంగా పనిచేస్తుందండి. పోస్ట్ కోవిడ్తో సమస్యలు, లంగ్స్ ఇన్ఫెక్షన్ పనిచేసేటోళ్ళకు ఖచ్చితంగా పనిచేస్తుంది. ఎవరైనా ఇట్లే పోస్ట్ కోవిడ్ వచ్చి వాటితోని సఫరింగ్ అయ్యి బాధపడుతుంటే వాళ్ళకు పనిచేస్తుంది. ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది. వాళ్ళు ఉపయోగించుకోగలరని నా యొక్క మనవి. దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ ఉంది, జామాకు కాబట్టి దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఏది ఉండదు. జామాకు మనం చూసిన ఆయుర్వేదకు సంబంధించిన దాన్ని ఎట్లా తిన్నా ఏం కాదు. ఉంటానండి, బాయ్.